ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయమని చెప్పగానే మేము ఈరోజు దీన్ని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రతి గ్రామాల్లో కూడా మన దగ్గర ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో కూడా మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అనే ఒక ఆలోచనతో, అంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి గ్రామాన్ని కూడా సేఫ్ మరియు సెక్యూర్ విలేజ్గా, అంటే ఒక భద్రతా పరంగా అదేవిధంగా సెక్యూరిటీ పరంగా ఏ రకంగా చూసినా కూడా మీ గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడంలో సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయని చెప్పి ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి
ఆరు కెమెరాలు అనుకుంటే ఒక డెబ్బై వేలు దాకా అయింది. డెబ్బై వేలు ఎనభై వేలు దాకా
దానికి ఇరవై అంటున్నావు కదా.
అంటే డెబ్బై వేలు ఎనభై వేలు అయింది. డెబ్బై వేలు ఎనభై వేలు అయింది.
ఇప్పుడు ఇప్పుడు మన సిటీ కేబుల్ సార్ చెప్పినట్టు సిటీ కేబుల్ ద్వారా కేబుల్ లేకుండానా?
కేబుల్ లేకుండా కేబుల్ లేకుండా కేబుల్ కేబుల్ లేకుండా
ఎన్విఆర్ ఎంత సిక్స్టీన్ది
వచ్చిన వాళ్ళే అందరూ కూడా అన్ని కెమెరాలు చూశారు ఆల్రెడీ. అపార్ట్మెంట్స్లో ఎట్లా పెట్టించారు ఏంటి అనేటువంటి చూశారు, అన్ని రకాలుగా ఐడియా ఉంది వాళ్ళకి. కాబట్టి ఏంటంటే బెస్ట్.
దాన్ని బట్టి.
లేదు అని అనుకుంటే కినా మీ అందరికీ ఐడియా ఉంది. మీ ఫోన్ల నుంచి పది ఎనిమిదిలో కొట్టండి, జస్ట్ డయల్కి ఫోన్ చేస్తే వాడే ఫోన్ చేస్తాడు. మీరు చేయాల్సి కూడా చూసుకోగలుగుతారు. అక్కడ హైదరాబాద్ సెంట్రల్ కమాండ్కి కనెక్ట్ ఇచ్చేస్తాం. అందుకనే టూ మెగా పిక్సెల్. సో రేట్ ఎంత అవుతుంది ఏంటి అనేటువంటిది ఒకసారి చెప్పండి. ఎంత
రెండోసారి రెండోసారి
అసలేముంది, కొసరే ఉంది ఇంకా.
ఇచ్చేటట్టుగా ఉంటే ఇంకా బెటర్. సర్వీస్ అనేది మూడు నెలలకు ఒకసారి సర్వీస్ చేసినందుకు గాను ఇస్తాం. సర్వీస్ చేసినా చేయకపోయినా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు సర్వీస్ అందించాలి కాబట్టి అప్పుడు ఇస్తాం. ఇప్పుడు వారంటీ ఇన్సూరెన్స్ కడుతూ ఉన్నాం, ఏదైనా జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ వస్తుందని కడుతూ ఉన్నాం. ఏదైనా జరగకపోయినా మన ఇన్సూరెన్స్ కడుతూనే ఉంటాం. ఇది కూడా అంతే, సర్వీస్కి కూడా అంతే. అతను సర్వీస్ అందించినా అందించకపోయినా కానీ మనం కంపల్సరీగా అమౌంట్ అనేది పే చేయాలి. సర్వీస్ అనే ప్రాబ్లం వచ్చినప్పుడు సర్వీస్ అందించాల్సిన బాధ్యత అతను, దాన్ని కూడా చూసుకోండి. ఎఫెక్ట్ మీరందరూ ఒకే పర్సన్ని కూడా ఫిక్స్ చేసుకుంటే గిన ఇక్కడే ఉండి అగ్రిమెంట్స్ రాపించుకుంటాం.
అదే బెస్ట్ సార్, ఆ పని చేయాలి.
మేము చెప్పేది ఏంటంటే పోయినసారి ఇక్కడ Hikvision company two mega pixel camera body స్ట్రాంగ్గా ఉంది. ఒకటి ఏంటంటే ప్రొడక్షన్ అనేటువంటిది ఉంది, ప్రొడక్షన్ అనేటువంటిది ఉంది. హిక్విజన్ టూ మెగా పిక్సెల్ కెమెరాని మేము ప్రిఫర్ చేస్తున్నాం యాజ్ ఖమ్మం కమిషనరేట్ మొత్తం కూడా. ఈవెన్ ఖమ్మం టౌన్లో అన్నీ కూడా మనం ఇప్పుడు ఈవెన్ మున్సిపాలిటీ అండ్ కార్పొరేషన్ తరపు నుంచి కూడా ఇవే పెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే స్టాండర్డ్ మెజర్వేషన్ సరిపోతుంది. ఐపీ కదా,
అయిపోయింది.
Two mega pixel I P camera Hikvision మేము ప్రిఫర్ చేస్తున్నాం. అట్లా అని చెప్పేసి ఇదే అని చెప్పేసి అని అవసరం లేదు. ఈ కంపెనీ అనేటువంటిది బాగుంది, వాడిన వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్తోని మేము చెప్తున్నటువంటిది. ఇది ఒక మెమరీ కెమెరాస్ ఇదే ఎక్కువ పెట్టినా చాలా సంతోషం.
కేబుల్ కట్.
మినిమంగా మనం పెట్టేటువంటివి వచ్చేసి నాలుగు లేదా ఆరు మినిమం అనుకుంటున్నాం. నాలుగు ఆరు అనేటువంటి.
పెద్ద విశేషం కాదు కాబట్టి ఈ మూడు నిధుల నుంచి టిఎఫ్సి నుంచి కానీ, జనరల్ ఫండ్ నుంచి కానీ, ఎస్ఎఫ్సి నుంచి కానీ ఏదో ఒక ఫండ్ నుంచి ఖచ్చితంగా మనకు అందరికీ ఉన్నాయి కాబట్టి గ్రామ తర్వాత మనం ఎక్కువ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే మన పంచాయతీ నుంచి మనం తీసుకోగలిగితే పంచాయతీ నుంచి అరవై నుంచి డెబ్బై వేలు అంటే పెద్ద విశేషం కాదు కాబట్టి మనం పంచాయతీ తీర్మానం చేసి మనం మన గ్రామం భద్రత కంటే మనకు కావాల్సిన అంశం ఇంకోటి ఉండదు. మన ఊరు ప్రశాంతంగా ఉండాలన్నా, మనం ప్రశాంతంగా ఉండాలన్నా సీసీ కెమెరాలు పెడితే మనకు పని తక్కువ అయింది. సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, పెద్ద మనుషులుగా పని తక్కువ అయింది. ఎందుకంటే సీసీ కెమెరాలు ఎక్కువ పనిచేస్తాయి కాబట్టి మన పని తగ్గిద్ది. ఆ విధంగా మనం అందరం ఆలోచించి.
ఎప్పుడు విభేదాలు, ఈ ఊరు ఎప్పుడు మారుతుందా, ఏ విధంగా చేయాలా, నేను గెలిచాక కూడా సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది కాదు సార్ అది కాదు సార్ నేను రిక్వెస్ట్గా మాట్లాడాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్న సందర్భంలో ఎస్ఐ గారు తీసుకున్నటువంటి సీసీ కెమెరాలు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చాయి. సో మేము చెప్పే విషయం ఏంటంటే తప్పకుండా తల్లాడ మండలంలోనే అంబేద్కర్ నగర్ గ్రామంలో ఖచ్చితంగా మొట్టమొదటిసారి మా ఊళ్ళోని సీసీ కెమెరా ఏర్పాటు చేస్తున్నటువంటి విషయం మేము స్పష్టంగా చెప్తున్నాం సార్. రోడ్డు ప్రమాదాల విషయంలో కూడా మొన్న జరిగినటువంటి ప్రమాదంలో మా ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి యాక్సిడెంట్ ఇక్కడ తల్లాడ మండలం హెచ్పి బొంకాడ పడిపోయి ఉంటే మేము చిన్న పని మీద వస్తున్నాం. జరిగినటువంటి సందర్భం చూస్తే యాక్సిడెంట్ అయింది, పడిపోయింది. ఖమ్మం తీసుకెళ్తే సారు హైదరాబాద్ తీసుకెళ్ళాలన్నారు. అక్కడ ఉండగానే మాకు ఫోన్లు చేస్తున్నారు, కేసు పెట్టండి, ఈ విధంగా చూడండి. వాస్తవంగా మాకు ఏం జరిగింది అనేది కూడా తెలియదు. కానీ బంకు దగ్గర సీసీ కెమెరా ఉంది. వెంటనే మేము అక్కడికి వెళ్ళి చూస్తే వాస్తవంగా ఏం జరిగింది అనేది తెలిసింది. సో దాని ద్వారా ఆ విధంగా టేకప్ జరిగింది. కాబట్టి కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచులు కూడా ఈ ఎన్నికలకు సంబంధించిందనే కాదు, గ్రామ
కెమెరాలు చేయడం జరుగుతుంది. ఈరోజు హైదరాబాద్లో ఒకప్పుడున్న క్రైమ్కి ఇప్పుడు చూస్తే కనుక క్రైమ్ రేట్ చాలా తగ్గిపోయింది. ఎందువల్లంటే కేసీ మన ఆల్రెడీ సీజే సీఏ గారు చెప్పారు మీకు డీటెయిల్ కానీ, ఏ చిన్న క్రైమ్ అయినా సరే దొరికిపోతామన్న భావన
ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సహకరించి మీకు ఏదైనా వాళ్ళకి ఏదైనా కొంచెం ప్రాబ్లమ్స్ కండక్ట్ చేయాలంటే మేము కూడా వస్తాం.
ఆయన తీస్తే ఎక్కువ మంది చూస్తారు.
మీరు గ్రామాన్ని క్రైమ్ లేకుండా ఉండే గ్రామంగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరూ మీరు ప్రథమ పౌరులుగా ఇవన్నీ మీరన్నీ కూడా తట్టుకుని ముందుకు వెళ్ళి మీ ఐదు సంవత్సరాల సర్వీస్ కూడా సక్సెస్ఫుల్గా సర్వీస్ చేస్తూ గ్రామాన్ని ముందుకు టెక్నాలజీ మీ గ్రామాన్ని ముందుకెళ్ళవలసిన ప్రథమ పౌరులుగా మీ బాధ్యత, మంచి ఉత్తమ గ్రామంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత కూడా మీదే. ఆ ఉత్తమ బాధ్యత మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్ర డీజీపీ గారు ఈ తెలంగాణ మనకి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి పెద్ద పెద్ద కంపెనీలు ముందుకు రావాలంటే మనం వాళ్ళు పెట్టే వాళ్ళకి భద్రత కావాలి ముందు. ఇప్పుడు సపోజ్ మనకి హైదరాబాద్లో ఏదైనా పెద్ద కంపెనీ వస్తుంది, రోజు హైదరాబాద్లో కమ్యూనల్ ఇన్సిడెంట్స్ జరిపి వాళ్ళే వెళ్ళి కొట్లాడుకుంటా గొడవలు జరుగుతూ ప్రాపర్టీ అఫెన్సెస్ గారు ముందుకు వస్తారా?
ముందుకు రారు. మనకి మనకి నిరుద్యోగ నిరుద్యోగులు లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు రావాలంటే ముందు మన రాష్ట్రం వాడు ఏం చూస్తారు, ఫస్ట్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉందా లేదా అనే విషయాన్ని చూస్తారు. భద్రతకి ఏమాత్రం డోకా లేదంటే ఆయన కొన్ని కోట్లు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అటువంటి భద్రత కల్పించడం కోసం రాష్ట్ర
మన జిల్లానే మీ అందరికీ తెలుసు అనుకుంటాను, మన డీజీపీ గారిది మన జిల్లానే, ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం. సార్ ఆలోచించే విధానం అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తుంది. మిగతా ఉద్దేశంతో ఒక మంచి అడుగు, ఒక ముందడుగు వేయాలని చెప్పేసి అనే ఉద్దేశంతోనే మీ అందరికీ కూడా పిలిచి అవగాహన, ఫస్ట్ ఆఫ్ ఆల్ సీసీ కెమెరాస్తోనే ఉన్నటువంటి లాభాలు అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరే రియలైజ్ అయిపోయి ముందుకు వస్తారనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఒక చిన్న ఉంటుంది మీకు దానికి సంబంధించి కుదిరితే ఇక్కడ మనకు ఫెసిలిటీ లేదు కానీ చాలా వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం ఆల్రెడీ. ఇంతకుముందు హైదరాబాద్లో ఏం చేసేవాళ్ళు అని అంటే ప్రతి దానికి కూడా మీరు కూడా చూసే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మీకు రోడ్ల మీద చలానాలు రాసే సిస్టమ్ ఆగిపోతుంది. మీకు చలానా ఇచ్చేసి మీరు డబ్బులు ఇవ్వాల్సిందే అనేటువంటి సిస్టమ్ ఆగిపోతుంది. అంతా కూడా డిజిటలైజేషన్ వైపు ముందుకెళ్తున్నాం తెలంగాణ అనేటువంటిది. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ
బ్యాక్ ఇవ్వడం జరిగింది. అంటే two two three days back నేను మళ్ళీ మాట్లాడినా, ఎట్లున్నాయి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి అన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయని, చాలా బాగున్నాయని చెప్పి మీరు కూడా కనుక్కోవచ్చు. రాయపట్నం ఇల్లూరు విలేజ్ మీకు ఎట్లాగో అందరూ పరిచయాలు ఉన్నారు, చెప్తూనే ఉంటారు మీ పేరు. ఇక్కడ మినిమం ఒక సిక్స్ కెమెరాస్ పెట్టుకుంటే మోర్ దెన్ అయినా సరిపోతుందని చెప్పి నేను స్టార్టింగ్లో, ఎండింగ్లో, విలేజ్ సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా మీ విలేజ్ ఒక మినిమం నాలుగు నుంచి ఆరు కెమెరాలు ఎంట్రన్స్లో, విలేజ్కి ఎంటర్ అయ్యే దారి, ఎగ్జిట్ అయ్యే దారి, అంటే మనం స్టార్టింగ్ మళ్ళీ ఎండింగ్.